49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. ఇప్పుడు జనరల్గా తీసుకున్నట్లయితే చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా కంటి చూపు మందగించడం అనేది సాధారణంగా చూస్తున్న విషయం. ఈ కంటి చూపు మందగించడానికి మెయిన్గా రీజన్ ఏంటి? దీన్ని అధిగమించడానికి మ్యాక్సిమం ఎక్కువగా గ్లాసెస్ వాడుతూ ఉంటారు. అవి వాడకుండా దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఉన్నాయా? ఆహారంలో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవచ్చా? చేసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుందా? ఇలాంటివన్నీ మనకి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Vikramaditya, Sun Spiritual Society founder and vegetable therapist. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి,
సార్, కంటి చూపు ఇప్పుడు మనకి దగ్గర దగ్గర ఒక 3-4 ఇయర్స్ పిల్లలకి కూడాను కంటి చూపు మందగించడం అనేది చూస్తూ ఉన్నాం. అది పెరిగే కొద్దీ, వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా కంటి చూపు కంప్లీట్గా మటుమాయమయ్యే పరిస్థితులు కూడా ఉంటున్నాయి. అసలు కంటి చూపు మందగించడానికి, ముఖ్యంగా ఆ ఏజ్లో కంటి చూపు మందగించడానికి కారణాలు ఏంటంటారు?
మీరు అడిగిన దాంట్లో కంటి చూపు ఇప్పుడున్నటువంటి పిల్లల్లో మాట్లాడుతున్నారు. అది ప్రధానంగా పుట్టిన పిల్లలు అనగా పుట్టిన వెంటనే మ్యాక్సిమం బాక్సుల్లో పెడుతున్నారు.
అవును, ఇంక్యుబేటర్స్.
ఎందుకని
వాళ్ళ వెయిట్ చాలా తక్కువగా ఉండటం కానీ, పుట్టిన పరిస్థితుల్లోని వాళ్ళకి ఏవైనా సమస్యలు ఉండేటప్పుడు వాళ్ళకి శ్వాస సరిగ్గా అందటానికి కోసం కానీ, ఇలాంటి వాటి కోసం ఇంక్యుబేటర్స్లో పెడుతూ ఉంటారు.
మ్యాక్సిమం ఇప్పుడు అది సర్వసాధారణం అయిపోయింది. పూర్వం ఒక 20 ఏళ్ల క్రితం, ఒక 30 ఏళ్ల క్రితం ఈ బాక్సులు ఇలాంటివి ఏమీ లేవు. సాధారణంగా అన్ని నార్మల్ డెలివరీసే.
అవును,
ఇప్పుడు అది లేదు. మ్యాక్సిమం మనకి సిజేరియన్ సర్జరీసే, చాలా తక్కువగా ఫ్రీ డెలివరీస్ అవుతున్నాయి.
సిజరన్స్. అవును.
ఇక్కడ మరి ఆ పుట్టిన బిడ్డని ఎందుకు అక్కడ పెడుతున్నారు అంటే జాండీస్ కూడా కనిపిస్తున్నాయి పుట్టిన వెంటనే.
అవును.
ఎందుకంటే నేను ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే కంటికి లివర్కి సంబంధం ఉంది.
ఓ,
మీకు ఐడియా ఉందా లివర్ షేప్ ఎలా ఉంటుందో?
ఒక లవ్ సింబల్ ఆకారంలో ఉంటుంది.
లవ్లో ఉండదు, ఒక వీలా ఉండి ఇలా ఉంటుంది.
యా.
అంటే కన్ను గుడ్డ ఎలా, కన్ను ఎలా ఉంటుందో సేమ్ అలాగే లివర్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
అంటే లివర్లో జరిగే ప్రతిక్రియ కళ్ళలో కనిపిస్తుంది. కామెర్లు వస్తే కళ్ళ
కంటి చూపుతోనే, కంటి చూపు ఎలా ఉంది, కండ్లు పచ్చరంగా ఉందా, అవన్నీ చూస్తూ ఉంటారు.
పచ్చ పసర
అవును.
అంటే కళ్ళలో ఎక్స్పోజ్ అవుతుంది. కామెర్లు అనే వ్యాధిని ముందు ఫస్ట్ కళ్ళలో చూస్తారు, తర్వాత యూరిన్ పట్టి దాంట్లో బియ్యం వేసి ఇలా, అంటే పూర్వపు పద్ధతులు. అంటే ఇక్కడ కంటికి లివర్కి ఏదో సంబంధం ఉంది అని మనకి చెప్పకనే చెప్తున్నారు పూర్వం పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మీరు అంటున్నట్లు చిన్నపిల్లల వయస్సులో వాళ్ళకి కళ్ళద్దాలు, చూపు మందగించడం ఇవన్నీ జరగడానికి ప్రధానమైనటువంటి కారణం తల్లి గర్భంతో ఉన్నప్పుడు తను తీసుకున్నటువంటి ఆహారమే వాళ్ళ చూపుని పోగొట్టేస్తుంది.
ఓ.
అంటే ఇప్పుడు అంతా కూడా మనం సైంటిఫిక్. మీరు ఏం తింటున్నారు? ప్రోటీన్ తింటున్నారా? కార్బ్స్ తింటున్నారా? మీ దాంట్లో ఐరన్ ఎంత ఉంది కొలుసుకుంటున్నాం కప్పులతో.
అవును.
పూర్వం ఆకలేస్తే భోజనం చేయాలి, అన్నం తినాలి. ఆ క్రేవింగ్స్, మీకు పులుపు తినాలనిపిస్తుందా అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే కోరికలు, వెలుబూర్తి కచ్చికలు తినాలని, తీపి తినాలని, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా రుచులు.
ఒక్కొక్క రకంగా ఆయన కోరికలు ఉంటాయి.
ఇప్పుడు అన్నీ ఒకటే రుచి, బిర్యానీ రుచి
<laughs> అవును.
అంతేగా. చికెన్ నాకు అంటే ఆవిడికి తినాలని ఉంది, రుచిని కూడా గమనించలేని స్థితిలో ఉంది ఆ తల్లి. అందుకని ఏంటంటే ఒక మంచి బకెట్ తీస్తే అందరూ కూర్చొని శుభ్రంగా తినేసి. మరి ఇది ఏమైవ్వాలి? ఒక బిడ్డకి జన్మనిస్తుంది, ఒక సృష్టి జరుగుతోంది, ఎలా ఉండాలి? పూర్వం అగ్ని సంస్కారం అనేది జరిగేది. అంటే ప్రెగ్నెంట్ అయ్యి నెల తప్పిన దగ్గర నుంచి కొన్ని సంస్కారాలు ఉంటాయి. ఒక్కొక్క నెలకి ఒక్కొక్క సంస్కారం చేస్తూ మూడో నెలలో పుంసవనం అనే సంస్కారం చేస్తూ, అంటే పుంసవనం ఎందుకు చేస్తారంటే పుట్టబోయే బిడ్డ శరీరంలో అంతర్గతంగా ఉండాల్సినటువంటి ఆర్గాన్స్ ఆరోగ్యంగా పెరగడానికి. అంటే పుంసవనం అనగానే ఆ పూ అనేది ఒకటి ఉంది కాబట్టి పురుషుడు అంటే మగపిల్లాడే పుట్టాలి అనుకునేవాడు పుంసవనం చేస్తున్నారు.
ఓకే.
పుంసవనం అనే దాంట్లో పువ్వు ఉంది కాబట్టి పురుషుడు లేకపోతే స్త్రీ, ఆడపిల్ల, ఇది కాదు.
పురుషుడు పుట్టాలి.
పుంసవనం అనేది ఒక క్రియ, ఒక క్రతువు. అంటే ప్రతి చాలా అంటే ఒక బిడ్డకి జన్మనిస్తున్నాం, వాడు పుట్టబోయేవాడు శ్రీరామచంద్రుడు అవ్వాలి, మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలి, ఆ వంశాన్ని నిలబెట్టాలి, ఇలా ఆలోచించి భక్తితో లోపల పెరుగుతున్నది ఒక భగవంతుడు అనే ఆరాధనతో చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా ఉన్నారా అలాగా?
ఎవరు అసలు ఇదొక క్రియ ఉన్నది అని చెప్పి కూడా మర్చిపోయిన సంఘటనలు అసలు ఇప్పుడు ఎవరు చెయ్యట్లేదు. అసలు మాక్సిమం ఇప్పుడు డెలివరీ కన్సీవ్ కన్ఫర్మ్ అయ్యేది కూడా 4th 5th మంత్లో కూడా కన్ఫర్మ్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
చేయట్లేదు, ఉన్నారు
అంటే అంత లైఫ్ స్టైల్స్లో చేంజెస్ దీంట్ వల్ల అది చెక్ చేసుకోవడం కూడా మర్చిపోయి ఉన్న ఆడపిల్లలు ఉన్నారు ఈ మధ్యకాలంలో.
పరిస్థితి. అది పరిస్థితి. ఇప్పుడు అంటే మనం చేస్తున్న పనుల వల్ల అంధకారమైనటువంటి జీవితాన్ని ఇస్తున్నాం బిడ్డలకి. స్త్రీకి గర్భవతి తల్లి అవ్వటం అనేది భగవంతుడిచ్చిన వరం. ఎంతోమంది పిల్లలు లేని స్త్రీలు చాలా ఇబ్బందులు పడుతూ బాధలు పడుతూ ఉన్నారు. అంటే మీరు అనొచ్చు మళ్ళీ కింద కామెంట్లో పిల్లలు పుట్టిన వాళ్ళు, పిల్లలు ఉన్నవాళ్ళు ఏమైనా గొప్పవాళ్ళ అని. అది ఫస్ట్ ఒక వరం. సంతానాన్ని పొందడం అనేది గర్భవతి స్త్రీ పరిపూర్ణత సాధించేది అక్కడే. అది చాలా భక్తితో శ్రద్ధతో చేయాలి. అగ్ని సంస్కారం జరిగిన తర్వాత అంటే మనకి శోభన క్రియ అక్కడే దానికి ఒక బీజం పెట్టి ముహూర్తం చేస్తారు. ఒకవేళ అదే రోజు కన్సీవ్ అయితే అదే రోజు బేబీకి నువ్వు జన్మనిచ్చేస్తే ముహూర్తం. ఇప్పుడు అవి లేవు ఆ ముహూర్తాలు శ్రద్ధలు. పగలు సంసారం చేయకూడదు.
అలాగే తిన్న వెంటనే చేయకూడదు. చాలా నియమాలు ఉన్నాయమ్మా. మనం చేసేది ఒక యజ్ఞం, ఒక బిడ్డని బయటకు తీసుకురావడానికి చేసే యజ్ఞం. అది భక్తి శ్రద్ధలతో చేస్తే పుట్టబోయే బిడ్డలు ఇప్పుడున్నటువంటి దుస్థితులు, చిన్న చిన్నపిల్లల హాస్పిటల్ అంటే ఇంతవరకు ఊరికి ఒక హాస్పిటల్ ఉండేది ఒకటే, ఒక MBBS general physician అంతే. అక్కడే ప్రసూతి, ఒక లేడీ డాక్టర్, వాళ్ళకి వచ్చే గైనిక్ ఇష్యూస్. అంతేగాని సెపరేట్గా <clears throat> చిన్నపిల్లలకి సెపరేట్ హాస్పిటల్స్, పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి ఇలా ఏముండదు, ఒకటే హాస్పిటల్. కానీ ఇప్పుడు మరి దేనికి దానికి స్పెషలైజేషన్ అయిపోయింది.
దేనికైనా స్పెషలైజేషన్స్ ఉన్నాయి.
తల్లి ఒక హాస్పిటల్లో ఉంటుంది, బిడ్డ ఇంకో హాస్పిటల్లో ఉంటుంది.
బిడ్డ ఇంకో హాస్పిటల్లో ఉంటుంది.
ఇది పరిస్థితి. ఇక్కడ బాధ్యత ఎవరిదమ్మా?
తల్లిదే ఖచ్చితంగా.
స్త్రీది. తల్లి కాబోతున్నాం అంటే నేను ఈ 2.5-3 ఏళ్లలో చాలామంది ఆడవాళ్ళతో మాట్లాడటం, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల గురించి డిస్కస్ చేయటం, వాళ్ళకి ఇదే చెప్తుంటాను, భక్తి శ్రద్ధలతో చేయండి. మనం తినేది హవిస్సు అవ్వాలి, అది యజ్ఞకుండం కదా, యజ్ఞం కదా చేసావు, ఒక అగ్నిని రగిల్చావు, లోపల ఒక భగవంతుడు రూపాంతరం చెందుతున్నాడు, వాడికి ఇవ్వాల్సిన హవిస్సు ఏంటి?
ఒక
స్వచ్ఛమైనదే ఉండాలి, పవిత్రమైనదే ఉండాలి. మన ఇష్టం వచ్చినట్లు ఏం పడితే అవి తినేయడం. అప్పుడు పులుపే ఎందుకు తినాలనిపిస్తుంది, వగరుగా ఉన్నవే ఎందుకు తినాలనిపిస్తుంది? అంటే వెలుబూడిది తినాలనిపించడానికి రీజన్ ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వచ్చిందని బాడీ చెప్తుంది. అప్పుడు వెలుబూడిది తినమని కాదు, ఐరన్ డెఫిషియన్సీని బాగు చేసుకోమని.
ఓకే
ఒక్కొక్క రుచి ఒక్కొక్క ఆర్గాన్ మీద పనిచేస్తుంటుంది. పులుపు తినాలనిపిస్తుంది అంటే అక్కడ లివర్కి పని ఎక్కువ ఉంది అని చెప్తుంది.
ఓకే
పులుపు పుల్లగా ఉండే పదార్థాలు తినడం ద్వారా లివర్ యాక్టివ్ అవుతుంది. మీరు చింతపండు నోట్లో పెట్టుకున్న, మామిడికాయ కొరికిన మీ ఎక్స్ప్రెషన్ ఏముంటుందో ఒక్కసారి పెట్టండి.
అని అంటాం.
అంటే ఏం బ్లింక్ చేశారు?
కళ్ళు
లివర్ మీద ఆ పులుపు పనిచేస్తుంది. ఎవరిని వాడుతున్నారమ్మా? పులుపు తింటున్నారా?
పులుపు చాలా తగ్గించేశారు. పులుపు వస్తువు అంటే చాలు చాలామంది అబ్బా అంటే ఇప్పుడు నేను ఎక్స్ప్రెషన్స్ ఆ ఎక్స్ప్రెషన్స్తోనే దూరంగా ఉంటారు మ్యాక్సిమం.
అది అంటే మనకి ప్రధానంగా చూపు బాగుపడాలంటే కావాల్సింది పులుపు అనే రుచి, షడ్రుచులు మనకు. అందుకనే ఉగాదికి అన్ని రకాల రుచులను పెట్టడం ద్వారా మన శరీరంలో పంచభూతాలు కూడా యాక్టివ్ అవుతాయి. అంటే ఒక్కొక్క ఆర్గాను ఒక్కొక్క భూతాన్ని, వాటర్ని అయితే వాటర్ని ప్రేరేపిస్తుంది, అది పనిచేస్తుంది.
ప్రేరేపిస్తుంది.
ఇక్కడ లివర్ అనేది ప్రధానంగా మనకి చాలా ఇంపార్టెంట్. అందుకని తేలికగా జీర్ణమయ్యే పదార్థాలు మాత్రమే గర్భవతి తీసుకోవాలి. చాలా తేలికగా జీర్ణం అవ్వాలి, ఎందుకంటే అది శక్తిగా మారాలి. అది నీకోసం కాదు, నీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ కోసం. అలాగే పుట్టిన తర్వాత బిడ్డలకు కూడా మీరు పెట్టాల్సింది తేలికగా జీర్ణమయ్యే. పుట్టిన వెంటనే వాళ్ళకి మీరు మీ అన్నాన్ని మెత్తగా పిసికేసి నెయ్యి వేసి ఉప్పు వేసి పెడతారు.
అంటే అన్నప్రాసన అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి స్టార్ట్ చేసేటప్పుడు మెత్తగా చేసి కొంచెం గీ ఉప్పు వేసి పెడుతూ ఉంటాం.
అన్నప్రాసన తర్వాత పెట్టేది చాలా మెత్తగా చేసి ఫస్ట్ అలా స్టార్ట్ చేస్తారు. తర్వాత చారు. పుట్టిన వెంటనే ఎందుకు బిర్యానీ పెట్టరు? అదే తినడం మొదలుపెట్టిన వెంటనే బిర్యానీ ఎందుకు పెట్టరు? అరుగుదల గురించి ఆలోచిస్తున్నారు. మరి ఎదిగిన తర్వాత కూడా అంటే వాళ్ళకి స్టార్ట్ అయిపోయిందా జీర్ణక్రియ అంత హెవీగా?
అవును.
ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా మాంసాన్ని విపరీతంగా అలవాటు చేసేస్తున్నాం. అది వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తుందని చెప్పాలి నా ఉద్దేశం అది.
ఆ జరగాల్సినవన్నీ జరగట్లేదమ్మా. సరైన సమయానికి అన్నప్రాసన అది జరగట్ల, ఏదో పెట్టేస్తున్నారు అంతే. ఎవరో ఏమీ పట్టించుకోవట్లేదు. పట్టించుకోవాలి, ఎందుకంటే ఇదే రేపొద్దున ఒక పెద్ద సొసైటీకి మనం పునాది వేస్తున్నాం. ఈ బిడ్డలే రేపొద్దున కలెక్టర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు ఏదైనా అవ్వచ్చు.
ఇంకొకటండి, మారుతున్న జీవనశైలి. ఇప్పుడు పేరెంట్స్ ఒక్కలే అంటే ఆ తల్లి తండ్రి ఆ పిల్లలు మాత్రం ఉండటం కూడాను ఒక ప్రాబ్లం అవుతుంది.
అవును,
సొసైటీ ఇంతకుముందు ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, ఇలాంటి క్రియలు ఒకటి చేయాలి అని చెప్పి చెప్పేవారు. ఇప్పుడు చెప్తున్నప్పటికీ కూడా వినే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ బిజీ బిజీ షెడ్యూల్స్ కావచ్చు, లేదు అంటే మనం వ్యంగ్యంగా పక్కన పెడితే వాళ్ళ బిజీ షెడ్యూల్స్ కావచ్చు, ఇవి కావచ్చు, మనం చేయాల్సిన క్రియలు కూడా చెయ్యకుండా దాటివేసే పరిస్థితులు అయితే ఉన్నాయి ఇప్పుడు.
మాకు తెలుసులే, వచ్చేసినాయి. అవన్నీ మళ్ళీ వెనక్కి రావాలి. బాగుండాలంటే, మంచి సొసైటీ కావాలంటే అవన్నీ వెనక్కి రావాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే కళ్ళకి ప్రధానమైనటువంటిది లైట్. ఇప్పుడు 7 గంటలకి 8 గంటలకి లెగిసి మనం ఆ లైట్ని ఆస్వాదించాలి. అంటే సూర్యోదయ సమయంలో వచ్చేటువంటి లైట్, ఆ కిరణాలు, సూర్యకాంతిలోంచి వచ్చే కిరణాలు మన శరీరంలో అంటే సోల్కి వెళ్తాయి, లివర్కి వెళ్తాయి, మన ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడతాయి. అంటే కళ్ళు బాగాలేని వాళ్ళకి సూర్యక్రియ అని చెప్పేసి అని సూర్యోదయ సమయంలో సూర్యుని చూస్తూ కూర్చోబెడతారు, సన్ బాత్.
ఓకే.
అది లివర్ని బాగు చేస్తుంది. అంటే లివర్ మీద సూర్య ప్రభావం అధికంగా ఉంటుంది.
అండ్ not only అంటే పచ్చకామర్లు ఉన్న వాళ్ళకు కూడా సన్బాత్ చేయిస్తారు.
చేయాలి, విటమిన్ డి కావాలి, అది ఎర్లీ అవర్స్లో వచ్చేటువంటి సన్ను చూడాలి. ఇప్పుడు పిల్లలు ఏమవుతుందంటే అర్ధరాత్రి 11, 12 గంటల వరకు సెల్ ఫోన్లు గేమ్లు ఆడుకుంటూ 7 గంటలకి 8 గంటలకి లెగుస్తున్నారు. అప్పటికే పుణ్యకాలం కాస్త పూర్తి అయిపోతుంది, 9, 10 కూడా అవుతుంది.
9 గంటలకు కూడా లేచేవాళ్ళు.
అది అంటే బాధ్యతగా తీసుకోండి మీ పిల్లల భవిష్యత్తు. అంధకారం అంతే, ఇంకేం లేదు.
అంటే ముందు ఆరోగ్య నియమాలు ఎలా ఉండాలి, దీన్ని ఎలా బాగు చేసుకోవాలి?
డైజెషన్ ఇష్యూస్ రాకుండా చూసుకోవాలమ్మా. అరుగుదల మ్యాక్సిమం 90% పోయింది. అరుగుదల ఎవరికీ లేదు, తింటున్నారు అంతే. అది ఆకలో తెలియదు, అత్యాసో తెలియదు, విపరీతంగా తినేస్తున్నారు. కోల్పోయాం అంటే స్పృహని కోల్పోయాం మనం. స్పృహను తెచ్చుకోవాలి. ఆకలి వేసినా కూడా తినకుండా ఉండాలి, ఎందుకంటే మన అరుగుదల వ్యవస్థని బాగు చేసుకోవాలి. ఎందుకంటే మనకు సాంప్రదాయంలో ఉంటుంది, ఆదివారం కొన్ని రకాలు తినకూడదు. స్త్రీ తైల మధు మాంసాన్ని ధ్వజంతి అంటారు. అంటే చిన్నపిల్లలకి మద్యం ఇస్తారని కాదు, ఆయిల్ ఆ రోజు పెట్టకూడదు.
ఆదివారం రోజు.
ఆదివారం రోజు నూనె తగలకూడదు. ఎందుకంటే
ఆ రోజే మేము బిర్యానీలు, మటన్లు అన్నీ చేసుకొని ఆ రోజే ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని మరీ తింటాం.
అసలు నూనె అనేది డైజెస్ట్ అవ్వదు ఆ రోజు, అందుకని తినొద్దన్నారు.
ఓకే.
అంటే మనం ఏదో నూనె వేసుకుని వంటలు వండుకుని తింటే సూర్యుడికి ఏదో వచ్చే నష్టం కాదు. ఆ రోజు ప్రకృతి ఒక డిఫరెంట్ స్ట్రక్చర్తో ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఒక స్త్రీ యొక్క శరీరం ఎలా ఉంటుంది, పచ్చిగా ఉంటుంది అంటారు, అందుకని పథ్యం చేస్తారు.
అవును.
అలాగే ప్రకృతి అంతా కూడా అలా పరవశించి ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులన్నీ అవేకనగా ఉంటాయి. ఆ రోజు మనం తేలికగా ఉంటే ఆ శక్తులను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం. ఆ రోజే మన ఇష్టం వచ్చినట్లు అన్నీ వేసేస్తే మన ఆలోచన అంతా దాని మీదే ఉంటే మనం స్వీకరణ స్థితిలో ఉండం. కాబట్టి ఆ రోజు మనం తైలము, మాంసము, మద్యము స్వీకరించకూడదు.
ఓకే.
అందుకని మీ పిల్లలు ఏడ్చి మొత్తుకున్నా, గొడవ పెట్టినా మీ ఇంట్లో మాంసాహారం ఆదివారం నిషేధం చేయండి. అది తినడం తప్ప రైట్ అనేది నేను చెప్పను, అది ఎవరు వ్యక్తిత్వానికి వాళ్ళకి సంబంధించింది వాళ్ళు.
ఎవరిష్టం వాళ్ళది.
ఆదివారం మాత్రం ఎవరైనా సరే ఇది తినడం తప్పు, వండడం తప్పు, తల్లి పిల్లలకి పెట్టడం తప్పు, మహాపాపం. అంతకన్నా పాపం ఇంకొకటి ఉండదు. అంటే మనం చాలా కర్మలు చేస్తుంటాం, అంటే పంచమహాపాతకాలు అంటాం కదా, అందులో ఇది పెద్ద పాతకం ఏంటంటే తల్లే వండి నేను తిన్నండి, నేను ఆదివారాలు చేస్తాను కానీ మా పిల్లలకు పెడతాను, చాలా పెద్ద పాపం. అందుకని తల్లి చేతిలోనే వాళ్ళ భవిష్యత్తు ఉంది. వాళ్ళని గుడ్డి వాళ్ళని చేస్తున్నాను, ఏడ్చి గొడవ పెట్టి ఏం కాదు, ఆ రోజు వాడు అలుగుతాడు, మాట్లాడు, అంతేనా, ఇంకేమైనా చేస్తాడు.
అంతకన్నా ఇంకేం చేయరు.
నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్ కొంచెం ఎదిగిన పిల్లలు ఉంటే బయటకు వెళ్ళి తినేసి వస్తారు. ఎంతకాలం తింటారు అంటే మీరు మీ పిల్లల్ని సరిగ్గా పెంచట్లేదు. ఇక్కడ మీరు దీన్ని ఆపగలిగితే ఆదివారం ఒక్కరోజు ఆపండి చాలు, వాళ్ళ జీవితాలు చాలా బాగుపడతాయి, చాలా బాగుపడతాయి. ఆదివారం ఒక్కరోజు చాలు. అందుకని మాంసాహారం తినకండి, వండకండి, పెట్టకండి. పిల్లల ఆరోగ్యాలు చూపు బాగుపడాలి అంటే ఎవరైనా సరే మాంసాహారాన్ని అతిగా తినకూడదు ఆదివారం, అతిగా తినకూడదు మిగతా రోజుల్లో. అంటే హై ప్రోటీన్ లివర్ని డ్యామేజ్ చేస్తుంది, హై ప్రోటీన్ కంటిని పాడు చేస్తుంది
అది ఆదివారం రోజు తీసుకుంటే ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది దాని మీద.
ఉంటుంది దాని మీద.
ఓకే. ఇంకా అంటే ఇప్పుడు చిన్న పిల్లలనే కాదు, పెద్దవాళ్ళలో కూడా కంటి చూపు మందగించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
ఇప్పుడు ఈ నియమం అనేది అందరికీ ఒకటేనమ్మా. హై ప్రోటీన్ అనేది మనం ఎక్కువగా తీసుకోకూడదు. అంటే ఇప్పుడు మాట్లాడితే మార్కెట్లో మనం ప్రోటీన్ గురించే మాట్లాడుతున్నాం, ప్రోటీన్ ఫుడ్ గురించే మాట్లాడుతున్నాం. ప్రోటీన్ తీసుకోండి, ప్రోటీన్ తీసుకోండి, ప్రోటీన్ తీసుకోండి.
అవును.
అది
ఇప్పుడు అవి కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే లావైపోతారని ప్రాబ్లం, ఎనర్జీ కావాలి కాబట్టి ప్రోటీన్స్ తీసుకుంటున్నారు. ఆ ప్రోటీన్స్తో కూడాను కంటి చూపు మందగిస్తుంది అనేది ఇప్పుడు.
లివర్ మీద అత్యధికంగా ప్రభావాన్ని చూపించేస్తుంది హై ప్రోటీన్ ఫుడ్.
ఓకే.
మన బాడీ అబ్జర్వ్ చేసుకోదు, ఎంత అవసరం అంతే తీసుకోవాలి. అంటే మీరు చేస్తున్న వర్క్ని బట్టి, మీ లైఫ్ స్టైల్ని బట్టి మీకు ప్రోటీన్ అవసరం. మీరు లేడీస్ కాబట్టి, మీ వయసు ఎంత కాబట్టి మీరు ఇంత కప్పు ప్రోటీన్ తీసుకోండి, నేను ఎక్కువ మాట్లాడుతుంటాను కాబట్టి మీరు ఎంత కాదు, మీరు చేసే పని, మీ వర్క్ స్టైల్ మీద ఆధారపడి మీరు ప్రోటీన్ అనేది అవసరం. మీరు ఇచ్చే పదార్థాల్లోంచి ప్రోటీన్ అది తీసుకుంటుంది, మీరు డైరెక్ట్ ప్రోటీన్ ఇవ్వద్దు.
ఓకే.
ఇప్పుడు ప్రోటీన్, హై ప్రోటీన్ ఎందులో ఉంటుందమ్మా?
మాంసం.
చికెన్లో, మాంసంలో ఉంటుంది కదా. కోడి మేక గురించి మాట్లాడుకుందాం. కోడి ప్రోటీన్ కోసం ఏం తింటుంది
ప్రోటీన్ నార్మల్ కాదు, గింజలు అవి తింటుంది, తృణధాన్యాలు లేదు అంటే బియ్యం గింజలు అవి తింటుంది.
అంటే మటన్ షాప్కి అంతే. అది మటన్ షాప్కి వెళ్ళి బోన్ సూపు ఒక అర కేజీ మాంసం కైమా కొట్టించుకుని తినట్లేదు కదా.
మటన్. అవును.
మనం ప్రోటీన్ కోసం దాన్ని చేస్తున్నాం.
అది మాత్రం ప్రోటీన్ కోసం సాత్వికంగా ఉంటుంది.
చాలా హ్యాపీగా అద్భుతమైన ప్రోటీన్ తయారు చేసుకుంటుంది, దాని నిండా పుష్కలంగా ఉంది. మనం మాత్రం మరి దాన్ని తిన్నా ఎందుకు బలంగా ఉండట్లేదు అంటే ప్రోటీన్ అందులో ఉన్నటువంటి ప్రోటీన్ మనకి కాదు, మనకు ఉపయోగపడట్లేదు. శుభ్రంగా మన దగ్గర చాలా రకాల ప్రోటీన్ పదార్థాలు ఉన్నాయి, ఏవైనా సరే లిమిట్గానే తీసుకోవాలి. అది మన లివర్ మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనకి కళ్ళ ద్వారా అర్థమవుతుంది.
ఓకే.
అందుకని లివర్ని చాలా జాగ్రత్తగా, అంటే ఈజీ డైజెస్టబుల్ ఉండాలి, అది ఎనర్జీగా ఉండాలి. ప్రోటీన్ కార్బోహైడ్రేట్సా కాదు, శక్తి ఎందులో ఉంటుందమ్మా? Fruits High energy, అవి తిన్న వెంటనే ఎనర్జీ మనకి బాడీకి వచ్చేస్తుంది.
Fruits. Not only fruits, dry fruits కూడాను సేమ్ అదే ఇది ఉంటుంది.
అదే అంటే అవన్నీ ఇమీడియట్గా మనకి ఎనర్జీగా కన్వర్ట్ అయిపోతాయి. ఇది ప్రోటీన్ తిన్న తర్వాత డైజెషన్ అయ్యి ఆ డైజెషన్లోంచి అది ఎనర్జీని తయారు చేసుకోవాలి, సమయం ఎక్కువ పడుతుంది. అందుకని మనకి అంటే 80% ఆల్కలైన్ ఫుడ్, 20% ఎసిడిక్ ఫుడ్. అంటే వండింది 20%, వండంది 80%. మనం రివర్స్లో ఉన్నాం, వండింది 80%, వండంది ఆ 20 కూడా కాదేమో, చాలా తక్కువ, 10% కూడా ఉండదేమో.
10% కూడా చాలా రేరు. ఫ్రూట్స్ తినడం అనేది ఇప్పుడు డైలీ లైఫ్లో చాలా తక్కువ అయిపోయింది మన ఇప్పుడు తీసుకున్న పరిస్థితులను చూసుకున్నట్లయితే.
అది
అయితే మంచి హెల్దీ ఫుడ్, కుక్కుడ్ ఫుడ్ కాకుండా మీరు రా ఫుడ్ ఎక్కువగా తీసుకోమని చెప్తున్నారు.
తీసుకోవాలి, ఈజీ డైజెస్టబుల్ ఉండాలి. అవి కూడా మన అంటే ఫ్రూట్స్ అనగానే అందరూ మేము ఫ్రూట్స్ తీసుకుంటున్నామండి, నైట్ తీసుకుంటున్నాం అంటారు. ఈవినింగ్స్ నైట్లు ఫ్రూట్స్ తీసుకోకూడదు. మార్నింగ్ కింగ్ ఫుడ్ అంటాం దీన్ని. ఎనర్జీ ఉన్నదాన్ని అంతని కింగ్ ఫుడ్. కుక్ చేసిన దాన్ని మనం మంత్రితో సంబోధిస్తాం. ఈవినింగ్ నో ఫుడ్, సైనికుడు ఇలా మాట్లాడుకుంటాం. అంటే ఇల్లే కొలిది ఆ ఫుడ్ యొక్క క్వాలిటీ. కింగ్ ఫుడ్ అంటే కింగ్ లాగా ఎక్కువ తినమని కాదు,
<laughs> ఆ ఫుడ్ తీసుకునే ఫుడ్ ఎనర్జీ మనకి ఇస్తుంది.
ఎనర్జీ, కింగ్ ఎనర్జీని ఇస్తుంది.
ఓకే
మధ్యాహ్నం తినేది మంత్రితో పోలుస్తారు దాన్ని అలా.
okay sir, thank you very much. చూసారు కదా, కంటి చూపు మెరుగుపరుచుకోవాలి అంటే ఆహార నియమాలు పాటించడంతో పాటు మీరు ఏదైతే దైనందిక జీవితంలో యూజ్ చేస్తున్నారో ప్రోటీన్స్, ఆ విధంగా కాకుండా సాత్వికంగా తీసుకోండి అని చెప్తున్నారు. అండ్ ఆదివారం రోజు ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఆ రోజు నూనెకి అలాగే మాంసానికి మద్యానికి చాలా దూరంగా ఉండటం వల్ల ఎదిగే పిల్లలు అలాగే ఈ ఆల్రెడీ చూపు ఎవరైతే మందగించి ఉంటారో వాళ్ళల్లో కూడా చేంజెస్ వస్తాయని చెప్తున్నారు. మరొక అంశంతో మేము ముందుకు వస్తాం. Stay with us.